ఇడ్లీ పిండి, దోశ పిండి కొద్ది కొద్దిగా మిగిలినప్పుడు ఇలా పొంగనాలను తయారు చేసుకోండి. హెల్తీగా, టేస్టీగా ఉంటుంది. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా మిగిలినటువంటి రెండు పిండ్లను ఒక గిన్నెలో వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పును యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి చాలా తక్కువ ఉప్పును యాడ్ చేసి చిటికెడు సోడా ఉప్పు వేసి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్రను వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గుంత పొంగనాల పెనం పెట్టుకొని ముందుగా వేడి చేసుకొని అన్నిట్లోకి ఆయిల్ని కొంచెం కొంచెంగా వేసుకొని స్పూన్ తోటి పిండిని వేసేసుకోవాలి. ఎక్కువ నిండుగా కాకుండా నార్మల్గా వేసేసుకుంటే కొంచెం పొంగుతాయి కాబట్టి మరి పై వరకు రాకుండా ఉంటాయి. చాలా ఈజీగా ఫ్రై అయిపోతాయి. ఫ్లేమ్ని ఇప్పుడు హైలో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం తర్వాత చూస్తే పైన ఏమీ తడి లేకపోతే మనం టర్న్ చేసేసుకోవాలి. అంతే, ఎంతో ఈజీగా మనకి గుంత పొంగనాలు రెడీ అయిపోతాయి. పిల్లలు కూడా చాలా ఇష్టపడి